అందరికీ నమస్కారాలు. ఈ దినం ముఖ్యంగా నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఈ కులగణన మీద చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఒక సైడు ప్రొఫెసర్సు, ఒక సైడు ఎక్స్ రిటైర్డ్ అయిన చీఫ్ జస్టిస్లు, ఒక సైడ్ ఐఏఎస్ అధికారులు, రిటైర్డ్ అయిన వాళ్ళు, ఏమి చిరంజీవి గారు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. విన్నాను నేను చాలా మటుకు. అయితే కులగణన గురించి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. కులగణన చేసినందువల్ల లాభం ఏమిటి బీసీలకు? బీసీలకు లాభం ఏమిటంటే వాళ్ళు అన్ని విధాలా అభివృద్ధి చెందే అవకాశము కులగణన కల్పిస్తుంది. వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని వచ్చిన తర్వాత ఆ పర్సంటేజ్ తగినన్ని నిధులు కూడా గవర్నమెంట్ను కేటాయించమని బీసీలు అడగొచ్చు కూడా. తర్వాత నెక్స్ట్ ఏమిటంటే education and employment. Education and employment వచ్చేసి అభివృద్ధికి ముఖ్యం. ఏమి ఏ ఫ్యామిలీ అయినా సరే, ఎవరైనా సరే, ఒకరు కానీ ఫ్యామిలీ కుటుంబం కానీ అభివృద్ధి చెందాలంటే ఆ ఇంట్లో వాళ్ళు ఉద్యోగం బాగా విద్యను అభ్యసించి ఉద్యోగం చేస్తే అభివృద్ధి ఆటోమేటిక్గా అభివృద్ధి పదంలోకి ఎదుగుతారు వాళ్ళందరూ. దానివల్లనే ఫస్ట్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో మండల్ కమిషన్ ద్వారా ఏమి రిజర్వేషన్స్ వచ్చాయి. తర్వాత ఈ కులగణనను మేము ఇంక్రీజ్ ఇన్ రిజర్వేషన్స్ ఏ లోకల్ బాడీస్లో చేసినా, ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్లో చేసినా సుప్రీంకోర్టు కొట్టేస్తూ వచ్చింది. ఏమని కొట్టేసింది? మీ కులగణన నైన్టీన్ థర్టీ వన్లో జరిగింది, ఏమి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు ఇంక్రీజ్ చేస్తే కుదరదు, మీరు మళ్ళీ ఫ్రెష్గా కులగణన ఉందా మీ దగ్గర, గణాంకాలు ఉన్నాయా అని చెప్పడము. Two fifty nine of nineteen ninety four W P number ఆ సుప్రీంకోర్టులో ఎస్వి జోషి అని ఆయన వేయడము, ఆయన కర్ణాటక రిజర్వేషన్స్కి అగ్నెస్ట్గా వేశాడు, మద్రాసు రిజర్వేషన్స్కు అరవై తొమ్మిది శాతానికి అగ్నెస్ట్గా వేశాడు. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రెండు వేల పదిలో పదమూడు ఏడు రెండు వేల పదిలో ఒక డెసిషన్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? If any state or centre is having qualify quantifiable data of backward classes, they can increase the reservations without capping them to fifty percent. What Supreme Court has given direction about fifty percent reservations. So the limit of fifty percent can be exceeded by the state governments as well as union government if they have got quantifiable data of B Cs. మీనే అధికారిక గణాంకాలు ఉండాలి అక్కడ.
కాబట్టి దాని ప్రకారము ఏమంటే మన దొరలు ఎస్పెషల్లీ బీజేపీ ఏం చేస్తున్నారంటే కులగణన చేయకూడదు, కులగణన చేస్తే గినక కులగణన మేము చెయ్యము, రెండు వేల పదకొండులో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన కులగణన మేము పబ్లిష్ చేయము అని చెప్పి మా కిషన్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇదే మాటను బీజేపీ సోషల్ జస్టిస్ మినిస్టర్ కూడా చెప్పాడు పార్లమెంట్లో. ఇద్దరు కూడా ఒకే పార్లమెంట్లో చెప్పారు, స్టేట్మెంట్స్ ఇచ్చారు. తర్వాత మన నరేంద్ర మోడీ గారు గొప్ప మేధావి, ఆయన ఏం చెప్పాడంటే కులగణన చేసి కులాల వారీగా మేము ఈ ప్రజానీకాన్ని విభజించము అని ఆయన చెప్పాడు. మహానుభావుడు, చాలా ఇంటెలిజెంట్ మేధావి. ఏమి ఇది? కానీ కులగణన ఎందుకు గాని చేయడం లేదు వాళ్ళు? బీసీ రిజర్వేషన్స్ యాభై శాతానికంటే మించి పెరిగితే వాళ్ళు ఇరవై పదహైదు శాతం ఉన్న వాళ్లకు ఏమి ఇంకా ఈ మెరిట్లో అంటే ఓపెన్ కేటగిరీలో సీట్లు తగ్గుతాయని, యాభై శాతం ఇప్పుడు ఉంది కదా ఓపెన్ కేటగిరీ, అంటే పది శాతం ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ పోతే ఇంకా నలభై శాతం ఉంది. ఆ నలభై శాతం కూడా తగ్గుతుంది వాళ్ళకు. ఇరవై ఐదు శాతం బీసీలకు కొట్టకపోతారు. ఇది వాళ్ళ బాధ. అది ఎవరి బాధ? నరేంద్ర మోడీ ఒక బీసీ. నరేంద్ర మోడీ బీసీ కాదని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని. ఏందా లీగలీ కన్వర్టెడ్? నాకు అర్థం కావడం లేదు. Are you legally converted upper caste? కాదు కదా. What is legally converted? Nineteen ninety ఫోర్లో ఆయన ఎప్పుడైతే ఈవెన్ నైన్టీన్ నైంటీ ఫోర్లో he was not even in charge of Gujarat for B J P, from B J P. Nineteen ninety ఫోర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది. కాంగ్రెస్ గవర్నమెంట్ జీవో తీసింది. నూట నలభై క్లాసులు ఇది చేస్తే, లిస్టు చేస్తే దాంట్లో మోదుగాంచి కూడా ఉన్నాడు. మోదుగాంచి, తేలి, ఏమి గాంచి అందరు ఉన్నారు. అటువంటిప్పుడు నరేంద్ర మోడీ ఎట్లా చేసుకున్నాడయ్యా? ఊరికే ఈ పనికి మాలిన పనులన్నీ సోదులంతా చెప్పుకుంటే ఎందుకు? ఆడు నరేంద్ర మోడీ ఏదైతే చేయలేని పనులు చెప్పండి మీరు. బీసీలకు అమిన అమితమైన పనులు ఉన్నాయి. ఒకటి కులగణన చేయలేదు, రెండు వచ్చేసి క్రిమిలేయర్ పరిధి పెంచలేదు. ఎనిమిది లక్షల రూపాయలు అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు ఎనిమిది లక్షలు చేస్తే ఇంతవరకు దాన్ని పెంచే ప్రసక్తి లేదు నరేంద్ర మోడీకి. ఏమి కానీ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ మాత్రం ప్రతిసారి పెరుగుతూనే పోతూ ఉంది. ఏమి నిత్యావసర వస్తువులన్నీ ధరలు పెరుగుతూ పోతున్నాయి. అటువంటి దిశలో ఇంకా ఎనిమిది లక్షలే ఎట్లా పెట్టుకుంటారా వీళ్ళు నరేంద్ర మోడీ అండ్ గ్రూపు?
Shame on their part. ఒక బీసీగా ఉండి బీసీల అభివృద్ధిని కోరకుండా అగ్రవర్ణాల అభివృద్ధిని కోరుతున్నాడు ఈ నరేంద్ర మోడీ. అంటే నేను చెప్పినది కరెక్ట్ అన్నమాట. ఎప్పుడు ఐదేళ్ల క్రితమే చెప్పాను, నరేంద్ర మోడీ గారు వచ్చేసి ఇప్పుడు ఏమి ఆయన బీసీగా పనిచేయడం లేదు, ఆయన ఆర్సీ ఆర్ఎస్ఎస్ దత్తపుత్రునిగా పనిచేస్తున్నాడని ఏదినమో చెప్పా టీవీ నైన్లో. ఏమి ఇది కాబట్టి అసలు ఆయన్ను ఆయన బీసీనా కాదా అని విడిచిపెట్టండి. బీసీలకు ఏం చేస్తున్నావో అని అడగండి. ఒకటి, కులగణన చేయడం లేదు. రెండు, క్రీమీ లేయర్ లిమిట్లు పెంచడం లేదు. తర్వాత మూడు, క్రీమీ లేయరు అబోవ్ బీసీస్ వచ్చేసి బ్యాక్వర్డ్ జనరల్ క్యాండిడేట్స్ ఎలా అవుతాడయ్యా? వాడు జనరల్ క్యాండిడేట్ అయిపోతాడా? వాడి కులం పెరిగిపోతుందా? వాడి కులం పెద్ద కులం అయిపోతుందా? వాడు బీసీనే కదా. అటువంటిప్పుడు ఏదైతే కనుక బీసీలు క్రీమీ లేయర్ కింద ఉండే వాళ్ళు బీసీలు అవైలబుల్ లేకపోతే వేకెన్సీస్లో, బీసీ వేకెన్సీస్లో యూనియన్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏమి అప్పర్ క్రీమీ లేయర్ పైన ఉండే బీసీలను ఎందుకు చేర్చుకోకూడదు బీసీలుగా? వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదండి అవకాశము? వాడు బేసిక్గా బీసీనే కదా. వాడిని ఎలా చేస్తారు మీరు జనరల్ క్యాండిడేట్గా? సుప్రీంకోర్టు బుద్ధి లేని జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఎప్పుడో ఇచ్చింది ఆ జడ్జిమెంట్, అది బుద్ధి లేదు అసలు. ఆ జడ్జిమెంట్కు ఒక ఇది లేదు. ఆ దినమే చెప్పాము మేము సుప్రీంకోర్టు తప్పు చేసింది ఈ విషయంలో. అటువంటిప్పుడు ఏమి క్రీమీ లేయర్ కింద ఉండే వాళ్ళు లేకపోతే బీసీ వేకెన్సీలన్నింటినీ కూడా క్రీమీ లేయర్ పైనున్న బీసీలతో ఎందుకు ఇది చేయకూడదయ్యా? అపాయింట్ చేయకూడదు వాళ్ళను. ఇదే మోసం. అందువలనే ఈ దినానికి కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలు ఓన్లీ ఏడు శాతానికే పరిమితమయ్యారు. ఎందుకంటే అందరూ జనరల్ క్యాండిడేట్స్ అయిపోతున్నారు కాబట్టి. ఐఏఎస్, ఐపీఎస్ దీనిలో చదివిన వాళ్ళందరూ కూడా కొద్దిగా స్థితిమంతులే చదువుతారు కదండి. ఒక రిక్షా పుల్లర్ కొడుకు చదవగలడా? ఐఏఎస్, ఐపీఎస్ పాపం చేయగలరా వాళ్ళు? అంత ఖర్చు పెట్టగలరా? అటువంటి దిశలో క్రీమీ లేయర్ కింద ఉండే బీసీలు లేకపోతే క్రీమీ లేయర్ పైనుండే బీసీలకు బీసీ వేకెన్సీల్లో అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళని జనరల్ కేటగిరీలో తీసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఇది చాలా అన్యాయము, ఇది చాలా అక్రమం కూడా. ఇది నరేంద్ర మోడీకి చెప్పాల్సిన అవసరం ఉంది మా రేవంత్ రెడ్డి. తర్వాత మహిళా బిల్లులో బీసీ కోట లేకపోతే ఎవరు కూర్చుంటారండి అక్కడ పోయి? ఇప్పుడు బీసీలు ఎవరన్నా పోయి ఆడ ఎక్కువ జనాభా ఉన్నారా దాంట్లో? ఉభయ పార్లమెంట్లో ఎవరు కూర్చుంటారు? దొరసానులు కూర్చుంటారు.
అగ్రవర్ణ మహిళలు కూర్చుంటారు అక్కడ. అంటే నువ్వు మహిళా బిల్లు అగ్రవర్ణ మహిళలకే చేసావా? ఎస్టీ ఎస్టీల కంటే వాళ్ళకి జనాభా రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు వాళ్ళు దాంట్లో ఉండిపోతారు, వాళ్ళ కోట వాళ్ళకు ఉంది. కానీ అన్యాయం అయింది ఎవరు? బీసీదే కదా. వాళ్ళు నువ్వు ఒక బీసీని చెప్పుకుంటావు ఎలా? సిగ్గు లేదా నరేంద్ర మోడీ గారికి కానీ ఈ బీజేపీ వాళ్ళకి కానీ? బండి సంజయ్ ఏది మాట్లాడతాడు? మాట్లాడు, నీకు దమ్ముంటే నరేంద్ర మోడీతో ఈ విషయాలు లేవనెత్తు. Come on, we will come, public meeting పెట్టు, నరేంద్ర మోడీని పిలిపించండి కావాలంటే, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే. లేకపోతే మమ్మల్ని తీసుకోండి నరేంద్ర మోడీ దగ్గరికి. ఆయన నాకు బాగా తెలుసు కూడా, మీ కృష్ణరెడ్డికి తెలుసు ఆయన నాకు బాగా తెలుసు అని. పదా మాట్లాడదాం ఆయనతో, తేల్చుకుందాం అతని దగ్గరనే. అంతేకాని ఏందయ్యా ఇదంతా? ఏమి మా రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నాడు, పాపం కష్టపడుతున్నాడు, డెఫినెట్గా కష్టపడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఈమె వచ్చింది కవిత, నేను చేస్తాను బీసీల మూమెంట్, నేను చేస్తాను, నా దగ్గరికి వచ్చాడు బొల్లా శివశంకర్, ఐదు సార్లు దగ్గర దగ్గర వచ్చాడు. కానీ నేనేం చెప్పాను, పది సంవత్సరాలు మీరు పనిచేసి ఏం చేశారు ఆ బీసీలకు? లోకల్ బాడీస్లో ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు శాతం చేశారు. అది కూడా సుప్రీంకోర్టులో నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి కేసీఆర్ ఊరికి అందరిది చెప్పి ప్రగల్భాలు పలికి అక్కడ పోయి కేసు ఇది దీని లంచ్ మోషన్ తర్వాత లంచ్ తర్వాత కేసు వస్తూ ఉంటే లంచ్కి ముందే విత్డ్రా చేసుకొని పరిగెత్తుకుంటే ఇక్కడికి వచ్చి ఆగ మేఘాల మీద అసెంబ్లీ పార్ల ఇది కౌన్సిల్ ఇది కౌన్సిల్ పెట్టి ఏమి మీటింగులు పెట్టి దాన్ని యాభై శాతాన్ని కుదించడం జరిగింది. ఎంత అన్యాయం అండి! ఊరికి మాకు చెప్తారట ఏమయ్యా అంటే మీరే మేధావులు అనుకుంటున్నారా? బీసీలలో మేధావులు లేరనుకుంటున్నారా? ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, ఏదో బీసీల గురించి బాగా మాట్లాడుతున్నాడు, ఒక ఎమ్మెల్సీ, ఏమి మాటలు కూడా బాగా చాకచక్యంగా మాట్లాడగలడు, మాట్లాడుతున్నాడు. కానీ ఆయన్ని ఇద్దరం సస్పెండ్ చేయాల్సిన అవసరం ఏముందయ్యా? ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన పిలిపించేసి ఆయనతో డిబేట్కు రండి మీరు. ఒక్కసారి పబ్లిక్ మీటింగ్ పెడుతున్నాడు కదా ఆయన, ఆ మీటింగ్లో మీ అగ్రవర్ణ నాయకుడు ఎవడన్నా ఉంటే పంపించేసి దాన్ని కండెమ్ చేయండి ఆ మీటింగ్లోనే. అంతేగాని ఆయన ఎక్స్పోజ్ చేయండి ప్రజల ముందు ఆయన తప్పు చెప్తున్నాడని. అదిలే అది లేకుండా ఊరికి ఆయన సస్పెండ్ చేసుకుంటే ఊరికి ఎందుకండి దాంట్లో ఇవన్నీ కూడా అన్యాయం కదా ఇది. ఆయన ఇప్పుడు పార్టీ పెడతాడు గ్యారంటీగా, నేను అనుకుంటున్నా. పార్టీ పెడితే బీసీలందరూ ఆయన తోడుతో పెడతారు. ఇప్పుడు మీ గతి ఏమవుతుంది? గోయిందా గుండు సున్నా. నేను చెప్తున్నా మీకు, తీన్మార్ మల్లన్న కనుక పార్టీ పెడితే రామకృష్ణ కూడా మద్దతు ఇస్తాడు, ఇది మాత్రం గ్యారంటీ. నేను మద్దతు ఇస్తే ఎట్లా ఉంటుందో ఏమి మీ అందరికి కూడా తెలుసు. నరేంద్ర మోడీకే గుండెదడ రామకృష్ణయ్య మీటింగ్ పెడుతున్నాడంటే.
ఏమి కాబట్టి ఇదంతా కూడా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ మీరు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ మీద చేస్తాం చేస్తాం మేమే చేస్తాం, ఫస్ట్ ఫస్ట్ మా స్టేట్ తెలంగాణ స్టేట్ అంటున్నారు కదా, మళ్ళీ ఎట్లా చేస్తారండి? కులగణన చేశారా? యాభై తొమ్మిది క్యాస్ట్లు ఉన్నాయి మాదిగ మాల మాదిగల్లో, ఎస్సీలలో యాభై తొమ్మిది క్యాస్ట్లు ఉన్నాయి. యాభై తొమ్మిది క్యాస్ట్లను కులగణన చేశారు మీరు? చేయకుండా ఎట్లా చేస్తారండి? ఎట్లా రికమెండ్ చేస్తారండి? మీ commission one man commission, two man commission, ఏం కమిషన్ వేశారు కదా, ఎట్లా చేస్తారండి? నాకు అర్థం కావడం లేదు. ఇది మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తుంది, వాళ్ళు కొట్టేస్తారు, కులగణన సరిలేదంటాడు దాంట్లో. అందువల్ల ఎస్సీలది కూడా కులగణన ఎస్సీలుగా కులగణన చేస్తూ వచ్చారే కానీ పది పది సంవత్సరాలకు ఈ కులం ఇంత, ఈ కులం ఇంత, ఈ కులం ఇంత అని చేయలేదు కాబట్టి దీన్ని కూడా ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది కోర్టుల్లో. కాబట్టి మందకృష్ణ మాదిగకు ఒకటే చెప్తున్నా నేను, అయ్యా మొట్టమొదటి కులగణన చేయమని అడుగు మీ యాభై తొమ్మిది కాస్టులను, తర్వాత కేటగరైజేషన్ చేయించు. అంతేగాని కులగణన లేకుండా కేటగరైజేషన్ చేస్తే గోవింద మీరు కూడా మళ్ళా బీసీల మాదిరే తయారవుతారు. ఏమి కాబట్టి మందకృష్ణ గారు తప్పకుండా మీరు ఏమి నా సలహా పాటిస్తారని అనుకుంటున్నా. తర్వాత మా రేవంత్ రెడ్డికి కూడా నేను చెప్పడం ఏమిటంటే, don't talk about B C issue. Narendra Modi B C కాదు, లీగలీ కన్వర్టెడ్ బీసీ, ఇవన్నీ వద్దు నాన్న. ఏమి నా మాట విను. ఈ నేను ఒక మూడు పాయింట్లు, అసలైన పాయింట్లు నాలుగు పాయింట్లు చెప్పా, దాని మీద ధ్వజమెత్తు. నరేంద్ర మోడీ తోక ముడుచుకొని పరిగెత్తిపోవాలా, బీసీల ఓట్లన్నీ నీకే పడతాయి. కాబట్టి ఇది స్ట్రాటజీ అంటే పొలిటికల్ స్ట్రాటజీ. అంతేగాని నరేంద్ర మోడీ బీసీ కాదంటే దానివల్ల నీకు ఓట్లేమి రాలేవు. నరేంద్ర మోడీ కులగణన చేయలేదు, నరేంద్ర మోడీ ఇది ఏ క్రిమిలేయర్ పరిధిని పెంచలేదు, ఏమి నరేంద్ర మోడీ బీ క్రిమిలేయర్ పైన బీసీలను జనరల్ క్యాండిడేట్స్గా ఒప్పుకున్నాడు, ఇది ఎలా సాధ్యము, ఇది ఎట్లయితుంది, ఈ క్వశ్చన్స్ చేయి. మహిళా బిల్లులో ఎందుకు బీసీ బిల్లు లేదు, ఇది క్వశ్చన్ చేయవయ్యా. ఇటువంటి క్వశ్చన్ చేయాలి కానీ ఇది కాదు. ఇంకొకటి కూడా నీకు చెప్తున్నా Mister Revanth Reddy, all reservations, union reservations and state reservations are independent to themselves. They are independent of themselves. కాబట్టి నీకు అధికారం ఉంది ఇక్కడ, క్రీమీ లేయర్ పరిధిని పెంచే అధికారం ఉంది, రిజర్వేషన్స్ను కులగణన చేసావు కాబట్టి రిజర్వేషన్స్ పెంచే అధికారం ఉంది. ఏమి కులగణన అఫీషియల్గా చేసావు నువ్వు కాబట్టి పెంచే అధికారం ఉంది నీకు. తర్వాత లోకల్ బాడీస్ రిజర్వేషన్ పెంచే అధికారం ఉంది.
ఈ అధికారాలను వాడు. అంతేగాని నువ్వు రిజర్వేషన్స్ బిల్లును అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ చేసి ఎట్లా ఎందుకు పంపుతావా నువ్వు నరేంద్ర మోడీ దగ్గరికి? వాడేం నీకు గురువా? వాడేమన్నా నీ కాంగ్రెస్ పార్టీకి నాయకుడా, పెద్ద నాయకుడా? అతను సంతకం చేస్తే కానీ నువ్వు ఇంప్లిమెంట్ చేయలేవా? You are independent, you are you are the custodian of the state, and state education and employment and local body reservations are governed by you only, not by them. They can do only in union vacancies. మీ గురువు ఒకసారి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు ఏం చేస్తాడంటే ఆయన తప్పించుకోవాలనే ఉద్దేశంతో సెంటర్కి పంపుతాడు ఎప్పుడు. ఎందుకంటే వాడి మీద, అతని మీద ఇది చేసేదానికి, అతని మీద నింద మోపేదానికి. అంతేగాని అవన్నీ కుయుక్తులు. అవి ఆ కుయుక్తులను పాటించొద్దు, నా మాట విను. ఏమి you are you can yourself increase the reservations of education and employment as well as local bodies in the state when you have done Kulaganana. And local bodies రిజర్వేషన్స్ని ఎవరు ఫిక్స్ చేయాలి? Seventy three seventy four amendment చూడండి, ఎవరు ఫిక్స్ చేయాలి? స్టేట్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది, అసెంబ్లీ ఫిక్స్ చేస్తుంది. అసెంబ్లీ కౌన్సిల్ ఫిక్స్ చేస్తే మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఏంది చదవడం లేదా మీరు? కాన్స్టిట్యూషన్ తెలంగాణ లోకల్ బాడీ స్థానిక సంస్థల ఇది బిల్లు చూడండి, మీరు రాశారు కదా యాక్ట్ టూ థౌజండ్ ఎయిటీన్లో తెలంగాణ యాక్ట్ ఉంది కదా లోకల్ బాడీస్ మీద, అది చూడండి. టూ not two చూడండి, two not two two hundred ఉంది క్లాస్ కూడా. ఏమిటయ్యా ఇవన్నీ పెట్టుకొని ఊరికే సెంటర్ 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 నరేంద్ర మోడీ అంటే నీకు కులగణన చేసిన తర్వాత బీసీ రిజర్వేషన్ పెంచాలా, క్రిమి లేయర్ పరిధిని పెంచాలా, ఏమి తర్వాత ఈ even even you can give direction that creamy layer కింద ఉండే వాళ్ళు లేకపోతే కనుక పైన ఉండే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి నువ్వు డెసిషన్ తీసుకోవచ్చు నీ దాంట్లో. Let the Supreme Court decide, that time we will go to Supreme Court, we will ask how can they do like this అని అడుగుతాం మేము. ఏమంటే మాకు కేసీఆర్ మోసం చేశాడు కాబట్టి మేము ఇంప్లీట్ కాలేదు సుప్రీంకోర్టులో. నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను గవర్నమెంట్ చేస్తుంది గవర్నమెంట్ చేస్తుందేమో అనుకున్నాం. లేకపోతే లోకల్ బాడీ ఆల్ పిటిషన్స్లో రామకృష్ణ ఇంప్లీట్ అయి ఉన్నాడు. ఇది అన్యాయము, అక్రమం. కాబట్టి ఇవన్నీ కూడా మానుకోండి. రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటే చెప్తున్నా, మీరు చేయొచ్చు, మీరు చేయండి. కాంగ్రెస్ గవర్నమెంట్ పదిలంగా బాగా గట్టిగా పునాది వేయండి. ఇక్కడ మంచికో చెడ్డకో రాహుల్ గాంధీ గారు మాత్రము మంచి, అంటే ఆయన తప్పకుండా ఈ బీసీల సమస్యలు తీసుకున్నాడు కాబట్టి ఏమి నరేంద్ర మోడీ ఇప్పుడు రెండు వందల నలభైకి వచ్చాడు. ఫస్ట్ రెండు వందల ఎనభై రెండు, తర్వాత మూడు వందల మూడు, తర్వాత రెండు వందల నలభై, తర్వాత హండ్రెడ్కే మిగులుతాడు గ్యారంటీ. అది మాత్రం చెప్తున్నా. మీరు ఈ విధంగా చేస్తా పోతే కనుక, కాంగ్రెస్ ఈ విధంగా యాక్షన్ చేస్తా పోతే నరేంద్ర మోడీ నెక్స్ట్ ఎలక్షన్స్లో మమ్మల్ని తీసుకెళ్ళండి, మొత్తం స్టేట్లంతా తిరుగుతాం మేము. ఎనభై ఒక్క సంవత్సరాలు నాకు అయినా కూడా భయం లేదు, నాకు గ్యారంటీగా తిరుగుతా. ఏమి కాబట్టి మీరు జాగ్రత్తగా నరేంద్ర మోడీని విమర్శించకుండా, అంటే ఎట్లా విమర్శించకుండా, బీసీ కాదనేది అది ఒక్క సబ్జెక్టు వదిలిపెట్టండి. ఎందుకంటే మీరు ఫెయిల్యూర్ దాంట్లో. ఆయన బీసీనే, ఆయన బీసీ కాకపోతే రామకృష్ణ కూడా బీసీ కాదు. నేను ఎప్పటి నుంచి తీసుకుంటున్నాను స్కాలర్షిప్, ఎప్పుడు తీసుకున్నాను? When I was studying ninth standard నాకు ముప్పై రెండు రూపాయల స్కాలర్షిప్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. తర్వాత నలభై ఐదు రూపాయలు, తర్వాత యా యాభై అరవై వచ్చింది ఎస్ఎల్సీలో. తర్వాత ప్రీ యూనివర్సిటీలో నాలుగు వందల నలభై ఒకటి వచ్చింది. ఏమి తర్వాత డిప్లొమా ఇన్ ఫస్ట్ ఇయర్లో five hundred and thirteen, second year six hundred and fifty seven, third year seven hundred and fifty one. కావాలంటే చూసుకోండి రికార్డ్స్ పోయి కరెక్ట్గా ఉంటాయి అన్నమాట మా ఇన్ని. ఏమి అందువల్ల మాకు జ్ఞాపక శక్తి కూడా దేవుడు బాగా ఇచ్చాడు. ఏమి ఆ రిటర్న్ కూడా ఏం ప్రాబ్లం లేదు మీకు, మీరు చేయండి, మేముండం మీ వెనకల. నమస్తే. జై బీసీ, జై తెలంగాణ.